Telangana governor నియమించిన ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారంపై ఉత్కంఠ నెలకొంది. ప్రమాణ స్వీకారం చేయడానికి కోదండరాం, అమీర్ అలీ ఖాన్ మండలికి చేరుకోగా చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అందుబాటులో లేరు. అయితే బీఆర్ఎస్ నేతల ఒత్తిడితోనే చైర్మన్ మండలికి రావడం లేదని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. అయితే సిబ్బంది వాదన మరోలా ఉంది. గుత్తా సుఖేందర్ రెడ్డి గొంతు నొప్పితో బాధపడుతున్నారని, ఉదయం ఓ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లారని చెబుతున్నారు సిబ్బంది. తెలంగాణ గవర్నర్ నియమించిన ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారంపై ఉత్కంఠ నెలకొంది. ప్రమాణ స్వీకారం చేయడానికి కోదండరాం, అమీర్ అలీ ఖాన్ మండలికి చేరుకోగా చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అందుబాటులో లేరు. అయితే బీఆర్ఎస్ నేత ఒత్తిడితోనే చైర్మన్ మండలికి రావడం లేదని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. అయితే సిబ్బంది వాదన మరోలా ఉంది. గుత్తా సుఖేందర్ రెడ్డి గొంతు నొప్పితో బాధపడుతున్నారని, ఉదయం ఓ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లారని చెబుతున్నారు సిబ్బంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి live లో సిద్ధంగా ఉన్నారు చారి. చారి, అంటే గవర్నర్ కోటా ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం ఎన్నింటికి జరగాలి? మరి ఇవాళ జరిగే సూచనలు కనిపిస్తున్నాయా? ఉత్కంఠ కొనసాగుతుంది కదా, తాజా అప్డేట్స్ ఏంటి?
గవర్నర్ కోటాలో ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి కోదండరాం అలాగే అమీర్ అలీఖాన్ ఇద్దరు కూడా శాసనసభ ప్రాంగణానికి వచ్చారు. అయితే చైర్మన్ కి, మండలి చైర్మన్ కి కార్యదర్శితో, అసెంబ్లీ కార్యదర్శితో సమాచారాన్ని ఇచ్చినట్టు పార్టీ సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నారు. అయితే ఉదయం నుంచి కూడా గడిచిన వారం రోజులుగా మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సిక్ అయ్యారని, గొంతు గొంతు ఇన్ఫెక్షన్ కారణంగా మాట్లాడలేకపోతున్నారనేటువంటి సమాచారాన్ని కూడా సుఖేందర్ రెడ్డి సమాచారం నుంచి వ్యక్తిగతంగా ఉన్నటువంటి సోర్స్ తో వచ్చింది. ఉదయం ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స కూడా తీసుకున్నారనేటి అంశాన్ని మండలి చైర్మన్ గా ఉన్నటువంటి సుఖేందర్ రెడ్డి నుంచి వచ్చినటువంటి సోర్స్. అయితే ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి ఉంది. గతంలో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి పత్రాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సిఫార్సు చేసినటువంటి వాళ్ళని తిరస్కరించారు. ప్రస్తుతం ఈ ఎపిసోడ్ కు సంబంధించి ఎనిమిదవ తేదీన మరోసారి కోర్టులో కూడా వివాదం ఉంది కాబట్టి అధికార గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ మండలి చైర్మన్ మీద ఒత్తిడి తెస్తున్నారనేటువంటి ఆరోపణ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి గుత్తా సుఖేందర్ రెడ్డి సోర్స్ చాంబర్ కి సంబంధించినటువంటి సోర్స్ ని కనుక మనం చూస్తే అలాంటి వివాదం ఏమీ లేదు. కేవలం అనారోగ్యం కారణంగానే రాలేకపోయాను అనేటువంటి అంశాన్ని గుత్తా సుఖేందర్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తిగత తన సన్నిహితుల నుంచి మనకున్నటువంటి సమాచారం. మొత్తానికి ప్రస్తుతం అయితే కోదండరాం అలాగే అమీర్ అలీఖాన్ ఇద్దరు కూడా కౌన్సిల్లో ప్రస్తుతం చైర్మన్ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతానికైతే మండలి చైర్మన్ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయించేటువంటి అవకాశం లేనట్టే అయితే కనబడుతుంది. కొద్దిసేపటి క్రితమే ఇటీవల ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి మహేష్ గౌడ్ శాసన మండలికి వచ్చారు. పార్టీ ఈ పరంగా మాత్రం ఈ రోజు ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి అంశం వెనకాల రాజకీయ కారణాలు ఉన్నాయనేటువంటి అనుమానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తుంది. కానీ మండలి చైర్మన్ కు సంబంధించినటువంటి సోర్సు ద్వారా మాత్రం తను సిక్ అయ్యారనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ గడిచిన రెండు గంటలుగా శాసన మండలి ఛాంబర్లోనే ప్రస్తుతం గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి కోదండరాం, అమీర్ అలీఖాన్లు ఉన్నారు. ప్రస్తుతం ఈ సస్పెన్స్ అయితే కొనసాగుతుంది.
ఓకే చారి.